హాయ్ వర్స్, ఈ వీడియోలో నేడు రైతు బంధు ఎవరెవరికి పడబోతుంది, ఉదయం మనకి 10 గంటల నుంచి రైతు బంధుకు సంబంధించి రాబోతుంది, ఎవరికి పడబోతాయి, ఇప్పటివరకు ఎంతమందికి పడ్డాయి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకోవచ్చు. చూసే ప్రతి ఒక్కరూ, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. మనకి రైతు బంధుకు సంబంధించి ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు మనకి ప్రభుత్వమే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. 64 లక్షల మంది రైతులకి వేయడం జరిగింది. ఇంకా తెలంగాణలో మిగిలిన రైతులు 8 లక్షల మంది ఇంకా రైతు బంధు వేస్తామని చెప్పడం జరిగింది. అంటే టోటల్గా 72 లక్షల మంది రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారు. సో పాత రూల్స్లోనే, అంటే గతంలో ఏదైతే రైతు బంధు రూల్స్ ఉన్నాయి కదా టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రూల్స్ ప్రకారంగా ఎకరానికి 5,000 చొప్పున ఎటువంటి రూల్స్ చేంజ్ చేయకుండా వేస్తాము, ఉదయం 10 గంటల నుంచి వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. బట్ కాకపోతే వచ్చే సీజన్కి మాత్రం పేరు మార్చుకొని ఎకరానికి 7,500 రూపాయల చొప్పున. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే వచ్చే సీజన్కి రైతు భరోసా పేరుతో రాబోతున్నారు, 7,500 రూపాయల చొప్పున తీసుకురాబోతున్నారు. కాకపోతే దీనికి కొంత లిమిట్ పెట్టాలి అని చెప్పి భావిస్తున్నారు. అంటే 5 ఎకరాల వరకు వేయాలా, లేకపోతే భూమి సేద్యం చేసే వాటికే రైతు బంధు వేయాలా అని చెప్పేసి దీనిపై కూడా చర్చలు జరుగుతున్నాయి. సో ప్రస్తుతానికైతే ఇంకా 5 నుంచి 5 ఎకరా, ఇప్పటివరకు అయితే మనకి 5 ఎకరాల 10 గుంటలకి, సో 5 ఎకరాల 10 గుంటలకైతే పడడం జరిగింది. సో నేటి నుంచి ఆ పైన భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ రైతు బంధు పడడం జరుగుతుంది 10 గంటలకి. ఇంకా పడని వారు అంటే నిన్న మనకి ఏమైందంటే 4 ఎకరాల 20 గుంటల నుంచి 5 ఎకరాల 10 గుంటల వరకు మోస్ట్లీ అయితే రైతు బంధు పడడం జరిగింది. బట్ కాకపోతే నేడు ఈ 5 ఎకరాల 10 గుంటల నుంచి ఆ పైన భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ వేయబోతున్నారు. ప్రస్తుతం అయితే తెలంగాణలో ఇంకా 8 లక్షల మంది ఉన్నారు, వారందరికీ వేస్తాం. వచ్చే సీజన్లో మాత్రం చాలా మార్పులు అయితే రాబోతున్నాయి రైతు బంధు భరోసా పేరుతో. సో ఇది మొత్తానికైతే న్యూస్. ఖచ్చితంగా ఇంకా ఎవరైతే 5 ఎకరాల లోపు ఉండి కూడా పడకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అంటే మాకు 5 ఎకరాల భూమి ఉంది, మాది ఈ డిస్టిక్ పడలేదు అని చెప్పి మీరు పెడితే నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా పడని వారు ఎవరైతే ఉంటే వారు ఏవో ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి సంప్రదించవచ్చు. సో డౌట్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.